మహామునులతో సిద్ధ గంధర్వ కిన్నెర కింపురుషాదులతోడను వెలుగొందుతున్నటువంటి కైలాస పర్వత శ్రేష్టమందు లోకనాథుడైన పరమేశ్వరుడు భవాని సమేతుడై చతుర్ముఖుడై బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చెను. సూర్యాగ్ని వనరులు నక్షత్రయుక్తములైన శశికరుడు, ఇంద్రాది దేవతలు, వైష్ణాది మహామునులు, రంభాది దేవతా స్త్రీలు, బ్రాహ్మీ మొదలగు సప్తమాతృకలు, సేనాని, గణపతి, నంది, భృంగి మొదలగు ప్రమద గణములతో ఉన్నటువంటి ఆ సభయందు నారదాది గాయకా శిఖామణులు స్వామివారి అనుగ్రహంతో గానము చేశారు. అట్టి శ్రావ్యమున ఘృతాచి మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యాలతో నృత్యము చేశారు. చక్కని చొక్కయ్యగు రంభ అందరినీ రంజనింపజేసి నృత్యము చేసింది. ఆ సమయంలో భృంగి ఋషి అనేటువంటి భక్తిపరుడు వికటహాసముగా హాస్యోక్తముగా నృత్యము చేశాడు. పార్వతి కైలాసపతి యొక్క పూర్వభాగం నుండిను ఆ వికట నృత్యము వలన వికటమైన హాస్యము అంతటా వ్యాపించింది. పర్వత గుహలంతా కలకల ధ్వని కలిగింది. సదాశివుడు ఆ నాట్య వినాశాలకు ప్రసన్నుడయ్యాడు. భృంగిని అందరూ వేనోళ్లా సాగించారు. భృంగి ఋషి పార్వతీదేవిని వదిలి ఈశ్వరుని మాత్రమే ప్రదక్షిణ చేశాడు. ఈ వింత పరిణామమునకు పార్వతి ఆశ్చర్యం ఉంది. ప్రాణవల్లభ, ఈ భృంగి ఋషి నన్ను విడిచి మిమ్మల్నే ప్రదక్షిణ చేశాడు, కారణం ఏంటి అని అడగా శివుడు, ఓ దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనం కలగదని నన్నే నమస్కరించారు అని చెప్పాడు. శివుని మాటలు విన్న పార్వతి కోపించి ఆ పతి ఎందున్నటువంటి తన శక్తిని ఆకర్షించుకొనగా ఆ స్వామి స్థితి విశిష్ట మాత్రమై ఉన్నాడు. సౌరవిహారులైనటువంటి వికటంగా కోపదారిగా ఉన్న ఆమెను దేవతలు ఊరరించినప్పటికీ వినిపించుకోకుండా కైలాస శ్రేణిని వదిలి సర్వశ్రేష్టమైన గౌతమ ఆశ్రమం చేరింది. పరమ పూజ్యుడైనటువంటి గౌతముడు భగవాని రాకను గమనించి, అమ్మా, నీ వచ్చుటకు కారణం ఏమిటి అని అడగగా, ఓ మునిశ్రేష్ఠ, ఏ వ్రతం వల్ల శంకరుని యందు గల నా దేహార్థము ప్రాప్తించును అట్టి వ్రతం ఉపదేశించమని పార్వతీదేవి అడిగింది. ఓ భగవతి, కేదార వ్రతము నాకు శిష్టము కలదు. ఆ వ్రతం వల్ల నీ అభీష్టవృద్ధి పొందగలవు. నీ వ్రతము భాద్రపద శుక్లాష్టమి నందు పవిత్ర మనస్కురాలై శుచి అయి గృహమందు ఈశాన్య భాగంలో ధాన్యం పోసి దాని మీద పూర్ణ కుంభాన్ని నుంచి 21 మునువులు పోగులతో చుట్టి చిత్తానుసారం బంగారుతో గాని వెండితో గాని ధనాన్ని గాని ఉంచి గంధ పుష్పాదులను అర్పించి పాద ప్రక్షాళన నృత్యాలను ఆచరించి అచ్చట కేదారేశ్వరుని ప్రతిష్ఠింపజేసి గంధనాగురు కస్తూరు కుంకుమాదులు శ్రీగంధ పుష్పములతో తాంబూలను వస్త్రములను ఉంచి నివేదన గావించి యథాశాస్త్ర ప్రకారము ధూపదీప నైవేద్యములు అర్పించి ఏకవింశతి ప్రత్యాగమున చోహ్య లేఖ్యములను పవన మాధ్య ఫలములు నైవేద్యము చేసి తాంబూలములు సంగి స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి వ్రతము నిష్టగా సమిష్టించి ఈశ్వరునికి మనస్తృప్తి గావించిన యెడల ప్రీతుడై ఆ యశోదుడు నీవు కోరిన ఇవ్వగలడు అని చెప్పగానే కాత్యాయని అటులేని ఆచరించరు. అంతటా పరమశివుడు ప్రసన్నుడై దేవగణములతో వచ్చిన శరీర అర్ధభాగము నీకు ఇచ్చేదనని కాత్యాయనికి చెప్పగా ఆ పార్వతి సంతుష్టురాలై శంకర దేహము వదిలి లోకానుగ్రహం చేయదలిచి తన పతియగు పరమశివునితో ఈ వ్రతము చేయువారు సకల అభీష్ట పొంది కలుగునట్లుగా అనుగ్రహం ఇచ్చినట్లయితే సర్వులు ఆచరించగలడు అనగానే శివుడు ప్రసన్నమై తదాస్తు అని శివలోకమునికి వెళ్ళాడు. పరమశివ భక్తుడైనటువంటి చిత్రాంగదుడు గంధర్వుడు ఈ వ్రత ప్రభావమును నందికేశ్వరుని వల్ల తెలుసుకొని మనుష్యలోకమును తెలియగానే సంకల్పంతో ఉజ్జయినిపట్నంలో గల వజ్రదంతుని రాజుకు ఉపదేశించాడు. ఆ చక్రవర్తి వేదోక్త ప్రకారము వ్రతమాచరించి సార్వభౌముడయ్యాడు. ఉజ్జయినిలో ఒక వైశ్యునికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పుణ్యవతియు భగవతియు పేర్లు గల ఇద్దరు తండ్రి దగ్గరకు వచ్చి కేదారేశ్వర వ్రతము చేద్దామనగానే, అమ్మా నేను పరమ దరిద్రుడును, ఆ తలంపు మానుకోండి అనగా, నీ ఆజ్ఞానుసారము తలంపుగా మాకు మాత్రం వ్రతం చేసే అవకాశం ఇవ్వండి అని అడిగారు. పుత్రికలు ఒక వటవృక్షం వద్ద కూర్చొని పూజ చేశారు. వారి భక్తి భావనకు పరమేశ్వరుడు సంతుష్టుడై సామగ్రి ఇచ్చాడు. దానితో వ్రతం ఆచరించారు. ఈశ్వరునికి వలన ఆయురారోగ్యాలు ఐశ్వర్యములు దివ్య రూపములు ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఈ వ్రత ప్రభావం వల్ల పుణ్యవతికి ఉజ్జయిని రాజుతోడను చోడరాజుతో భగవతికి పెళ్లి జరిగింది. ఈ శుభ పరిణామం వల్ల వైశ్యుడు తన ధన సమృద్ధి, రాజ్య సంపద, పుత్రులను కలిగి సుఖముగా ఉన్నాడు. ఐశ్వర్య సంపదచే భగవతి మదన మోహితురాలై గతాన్ని మరిచి వ్రతము కూడా చేయడం లేదు. వచ్చిన సంపద వచ్చినట్లే పోయింది. పుత్రునితో అడవి పాలయ్యింది. పోయిన వారి దగ్గరకు చేరింది. తన కుమారునితో ఉజ్జయిని రాజు భార్య పుణ్యవతి, నాకు అక్క, నీవు అక్కడికి వెళ్ళి మన సంగతి చెప్పి కేదారేశ్వర ఆచరించుటకు ధనము తీసుకొనిరా అని చెప్పింది. కుమారుడు ఉజ్జయిని వెళ్ళి పెద్ద తల్లితో జరిగినంత విషయము చెప్పాడు. పుణ్యవతి అతనికి విస్తారముగా ధనము ఇచ్చి పంపింది. ధనము తీసుకుని వస్తుండగా అదృశ్య రూపమున దేవుడు ధనము అపహరించాడు. మరలా వచ్చి కొంత ధనము తీసుకుని వస్తుండగా మరలా ధనం పోయింది. ధనము పోయినందుకు చింతిస్తున్నావుతో ఈశ్వరుడు అదృశ్యమై, ఓ చిన్నవాడా, వ్రతపశులు ఈ ధనాన్ని గ్రహింపకూడదు, దీనివల్ల ఫలితం ఉండదు.
అన్న మాటలు వినిపించాయి. ఉజ్జయినికి పోయి పెద్ద తల్లితో ఈ విషయం చెప్పారు. పుణ్యవతి ఆలోచించి ఇదంతా కేదారేశ్వరుని ప్రభావమేనని పిల్లవాని చేత వ్రతం చేయించి తన చెల్లెలకు కూడా వ్రతం చేయుటకు ధనం ఇచ్చి పంపింది. ఆ వ్రత ప్రభావం వల్ల మార్గంలో పోయినటువంటి ధనమంతా కూడా తిరిగి వచ్చేసింది. అదే దారిలో కాంచీపట్న ప్రాంతంలో తన తండ్రి చతురంగ బలముతో వచ్చి భార్యా బిడ్డలను పట్టణంలో తీసుకుని పోయాడు. అందరూ కూడా సుఖంగా సుఖించారు. ఎవరైతే యథోక్త ప్రకారము ఈ వ్రత మహత్యమును భక్తియుక్తులై వినినా చదివినా అట్టి వారులకు శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల ఆయురారోగ్య ప్రాప్తి, కీర్తి, సుఖ సంపదలతో శివ సాహిత్యాన్ని పొందుతారని గౌతముడు చెప్పాడు. సూతుడు శౌనకాదులు చెప్పినట్టుగా శ్రీ వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో వివరించాడు. కేదారేశ్వర వ్రత కథ సంపూర్ణం. పైకి లేచి 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని తాని పశ్యంతే కృష్ణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మపాసంభ తాహిమాకపయా దేవశరణాగతవత. అక్షంతలు తీసుకోండి ఆయన చేతులకి, లేకపోతే యాని కాని పాపాని జన్మాంతకృతాని చ తాని తాని పశ్యంతే కృష్ణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మపాసంభ తాహిమాకపయా దేవశరణాగతవత్సల అన్యథా శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 పరమేశ్వర పరమేశ్వరి. దాస్య ఆత్మ నమస్కారం సమర్పయామి. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. అందరు అక్షంతలే నమస్కారం చేసుకోండమ్మా. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
తీర్థం అందరూ తీర్థం.
అట్లా పంచామృతం తీసుకోండమ్మా. అలవాటు పదాలు రండమ్మా. రానా సుబ్రహ్మణ్య అన్న, మీరు రండి ముందు, మీరు రండి. ప్రతి ఒక్కరు కూడా అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత తీర్థం తీసుకోండి. అందాక ఇద్దరు రండి, పక్క పక్కనే ఇద్దరు ఒకేసారి అక్షంతలు వేసుకోండి. ఇద్దరు ఒకేసారి అక్షంతలు వేయండి.
ఇద్దరు ఒకసారి చేయండి, ఇద్దరు ఒకేసారి వేయండి అన్న, పట్టుకొని పట్టుకో.
ఇద్దరు ఒకేసారి నమస్కారం చేసుకోండి.
నువ్వు నెత్తికెళ్ళిపోతున్నావంట.
తీర్థం తీర్థం పట్టుకోండి.
మామయ్య తమ్ముడికి వెళ్ళిపోతున్నాడు, నువ్వు రామ్మా, నువ్వు రామ్మా అంటుంది.
పాదోదకం పావనం శుభం. రండి నాయన.
వాళ్ళకి గమ్ముంటారంట, ఒక్కెళ్ళంట తమ్ముడిని.
కేదారేశ్వర
గౌరీ నేను తీసుకోవాలి
రండి నాయన, రండి రండి
నైవేద్యం మూతలు తీసుకున్నట్లేదా?
తీసేసుకో నెయిల్ పాలిష్.
అమ్మాయి.
నైవేద్యం.
తీర్థం తీర్థం మా తీర్థం అత అదే మామ పిలుస్తాను తీర్థం.
కేదారేశ్వర స్వామి తీర్థం పాదోదకం అకారం సర్వవ్యాధి కేదారేశ్వర స్వామి తీర్థం పాదోదకం పావనం శుభం. రండి నాయన. అకారం సర్వవ్యాధి కేదారేశ్వర స్వామి తీర్థం పాదోదకం పావనం శుభం.
నీకు కూడా ఇస్తా
కలుసుకున్నట్లు మీరు పోయండి. కలుసుకున్నట్లు పోండి ఆయన. కేదారేశ్వర స్వామి తీర్థం పాదోదకం పావనం శుభం. అకారం సర్వం కేదారేశ్వర స్వామి తీర్థం పాదోదకం పావనం శుభం. అకారం సర్వవ్యాధి నివారం సమస్త వాసం కేదారేశ్వర స్వామి తీర్థం. అమ్మాయి అక్షంతలు నమస్కారం చేసుకున్నా. నమస్కారం చేసుకున్నా అమ్మా.
నా ఫోటోని తీసుకుని వస్తాను.
అది తెచ్చుకోండి, దండం పెట్టినట్టు.
ఆ పక్క పోమమ్మ.
నువ్వు పెట్టుకో చెప్తున్నా, నువ్వు పెట్టి ఆమె నవ్వు చేయండి ఫస్ట్.
ఒకరు అడ్డాలమ్మా. నాన్న గొడుగు కట్టాలి.
ఒకరే చూస్తున్నట్టుగా పెట్టుగా,
కొడుక్కి కొడుక్కి
ఇక్కడ చూడండి అమ్మా.
చూస్తున్నట్టుగా పెట్ట. అది
ఓకే,
ఏందన్నా
కొంచెం ముందుకు రండి.
అందరు తీసుకున్నట్టేనమ్మా తీర్థం.
అమ్మ పాప కొడుకు ఫోటో తీసుకున్నా.
అక్షంతలు నమస్కారం చేసుకున్నా.
ఒకరు అడ్డాలి, ఒక దండం పెట్టుకోండి. ఇద్దరికి కొంచెం.
తిరగండి.
ఓకే,
అదే ఇప్పుడు మొక్కండి, వచ్చే సంవత్సరం మళ్ళీ రావు.
అంతేనమ్మా. ప్రసాదం తీసుకుందరండి.
అక్క సందక్క మీరు కూడా ఫోటో పెట్టుకోండి, కనబడి పెట్టు.
ఇంకెవరు ఉన్నారా?
ఉండండి, ఒక ఫోటో తీసుకో. రమ్య రా, నాని ఏడ్రా?
అది అట్ట ఉండమ్మా.
నాని పిలువు, అందరితో ఫోటో
ఓకే,
తనుదా
వాసు రా వాసు,
దా. ఒక్కటే వాసేదా
photo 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 photo.
అట్టే తిరుగు. నువ్వు అటుపోమ్మ. చాలు, చూడండి.
తను చూడు అంత జనం అన్నమాట.
ఓకే
అయిపోయింది. మామకి, సారీ మామ తాతకి, తాత thank
రండి ఆయన, సుబ్రహ్మణ్యం అన్న, సుబ్రహ్మణ్యం అన్న.
మూసి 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 మూత మూసి మూత వేసేసి.
స్వామి స్వామి, నోవులు చేసినాక బయట వాళ్ళు పెట్టచ్చా? నోవులు పెట్టి చేసినాక బయట వాళ్ళు
అవును, పెట్టడం మామూలు.
కూడా పెట్టకూడదు కదా.
ఉండు, మూట వేసి మళ్ళీ చేస్తాను నాకు.
అదే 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 నాన్న పోతుంది కదా, నాకు డౌట్ వచ్చింది.
స్వామి, నువ్వు వెళ్ళేటప్పుడు స్వామి ఒకసారి వ్రత కథ నాకు చూపిస్తే నేను ఫోటో తీస్తాను, చదువుకుంటాను మళ్ళీ.
ఓ అట్లా ఉండండి.
అక్షంతలు.
మళ్ళీ తీసుకుంటాను స్వామి. నేను కొన్ని వినేసా కదా, వినడం చేసా కదా, మళ్ళీ ఇక్కడ కూర్చొని చదువుకుంటాను.
కూర్చోండి నాయన, అట్లా కాదమ్మా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ఇలా తిరిగి ఇట్లా తిరగండి అమ్మా.
ఇటు తిరగమ్మా.
అది బాగుంటుంది. చూసే
అదే.
అది అక్షింతలు వేసేదానికి కాదు.
అక్షింతలు వేసేసి ముందు. అక్షింతలు వేసేసి
పట్టుకోండి, పట్టుకోండి, అది బాగుంటుంది.
ఇప్పుడు పట్టుకోండి ఇద్దరు. ఇప్పుడు చూడండి అక్క, ఇటు చూడు.
తన్ని పట్టుకో.
కళ్ళు చూసావా? లేదు కదా, చూడు.
అట్ట అట్ట.
ఇంకో
ఉన్నాయి.
ఇంకెవరన్నా వస్తారు? ఎవరు లేరు కదా.
లేదన్నా, పైకి లే.
నానా.
లేమా.
అన్నా సుబ్రహ్మణ్యం అన్న, ఫ్రెండ్స్ రండి మీరు.
పైకి పైకి లే.
రండి, అక్కలు కూడా రమ్మని.